సైబర్ నేరగాళ్లు భద్రాచలంలో రెచ్చిపోయిన సైబర్ నేరగాళ్లు కంటి వైద్యుడికి బెదిరింపులు. కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ప్రముఖ కంటి వైద్యుడు, తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక బావ నారాయణరావుకు సైబర్ నేరగాళ్ళ నుంచి బెదిరింపులు అయితే ఎదురయ్యాయి. నారాయణరావు క్లినిక్లో ఉన్న సమయంలో సైబర్ నేరగాళ్లు బెంగళూరు నుంచి పోలీసుల పేరుతో వీడియో కాల్ చేశారు. బెంగళూరులోని మీపై 17 కేసులు నమోదయ్యాయి. మీ ఆధార్ కార్డు దుర్వినియోగమైంది. మీ పేరుతో ఉన్న మరో ఫోన్ నెంబర్తో చట్ట వ్యతిరేక పనులు జరిగాయి. డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం. తలుపులు కిటికీలు అన్నీ మూసేసి విచారణలో పాల్గొనాలి. బెంగళూరు వచ్చి పోలీసులు ఎదుట హాజరు కావాలి అన్న విషయం నిన్న 11 గంటలకైతే మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా బ్లాక్మెయిల్ అయితే చేశారనమాట. అయితే ఫైనల్గా సైబర్ ఇక్కడ అంటే సైబర్కి సంబంధించి నేరగాలని చెప్పేసి అవగాహనతో ఈయన బాగా అవగాహన ఉన్నవారు కాబట్టి పోలీసులను ఆశ్రయించారు. దీంతో వాళ్ళంతా ఫేక్ అని చెప్పేసి తేలిందనమాట. అదే సామాన్య మానవులు అయితే మొత్తంగా ఒకసారిగా వెళ్ళిపోయి వారు చెప్పిన అయితే చేసి ఉన్నాయని కూడా పోగొట్టుకునే పరిస్థితి ఉంది. సో ఈ విధంగా తెలంగాణను టార్గెట్ అయితే చేశారు. తెలంగాణలో ప్రముఖులను అయితే టార్గెట్ చేసినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.